ఏ ప్రభుత్వము కూడా ఇటువంటి సాయం చేయనటువంటి స్థితిలో ఈరోజు మేము అధికారులతో మాట్లాడి గుంపర్రు గ్రామంలో కూడా ఆ నీళ్లు వచ్చినటువంటి ఇళ్లను గుర్తించి వాళ్ళకి కార్డు వచ్చి ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ బంగాళదుంపలు, కేజీ ఉల్లిపాయలు ఈ రోజు మేము అందజేస్తున్నాం. ఆ యొక్క నక్కల్ ట్రైన్ నీరు కూడా పెద్ద ఎత్తున వెనక్కి రావడానికి కారణం గత ప్రభుత్వం ఏదైతే లాకుల పట్ల, షట్టర్ల పట్ల, తలుపుల పట్ల నిర్లక్ష్యంతో వ్యవహరించినటువంటి పరిస్థితి. ఆ గోదావరి వరద నీరు నక్కల్ ట్రైన్కి రాకుండా ఉండాలి అని అంటే ఆ యొక్క అవుట్ ఫాల్ స్లూయిస్ ఏదైతే ఉందో దాని డోర్స్ క్లోజ్ చేద్దామని చెప్పి అధికారులు ప్రయత్నం చేస్తే ఆ డోరు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలలో కనీసం గ్రీజ్ కూడా పెట్టక మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఈ రోజు ముట్టుకుంటే ఊడిపోయేటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉంది. ఇప్పటికప్పుడు ఇమ్మీడియట్లీ దానికి ఎనిమిది లక్షల రూపాయలు కేటాయించి ఎంతో ప్రాతిక మీద కొవ్వూరులో ఆ డోర్ ని తయారు చేయించి నిన్న వాటర్ తగ్గిన తర్వాత ఆ డోర్ బిగించాం, కొత్త డోర్. నేను అడుగుతూ ఉన్నా, ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి వారం రోజుల్లో మేము డోర్ తయారు చేసి అక్కడ బిగించినటువంటి పరిస్థితి ఉంటాయి. గత ఐదు సంవత్సరాలలో ఎందుకు వాళ్ళు ఆ డోర్ ని వాళ్ళు రిపేర్ చేసి పెట్టలేకపోయారు, లేదా కొత్తది అరేంజ్ చేయలేక? నాయకుల ఆలోచన అంతా కూడా ఇసుకలో ఎంత దోసుకోవాలి, లిక్కర్లో ఎంత దోచుకోవాలి, ఏదైతే మైన్స్ లో ఎంత దోచుకోవాలి, ల్యాండ్స్ లో ఎంత దోచుకోవాలి తప్ప మన సంక్షేమం, మన అభివృద్ధి మీద దృష్టి పెట్టాల. అందుకే ఈ రోజు మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం.